హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు అక్షరాలు రాయడం చాలామంది తప్పులు రాస్తున్నారు, మన మాతృభాష అయ్యండి కూడాను. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయాలని అనిపించింది. చూడండి జాగ్రత్తగా చూడండి. అక్షులు పదహారు. అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ అం అహ. హల్లులు ముప్పై ఎనిమిది. క ఖ గ ఘ ఇఞ చ ఛ జ ఝ ఇణి ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ఫ బ భ మ య ర ల వ సే ష స హ ళ క్ష బండిర. వీటిని తెలుగు అక్షరాలు అంటారనమాట, వర్ణమాల అని అంటారు. ఉభయ అక్షరాలు మూడు, సున్నా, అరసున్నా, విసర్గ. ఇవి కూడా మీరు గుర్తుంచుకోవాలి. అందంగా చక్కగా రాయండి. అందరికీ నమస్కారం.